మీరు చూడొచ్చు, ఈ రాష్ట్రంలో మంత్రులు ఊ అంటే ఢిల్లీ కూరుకోవడానికి పైసలు ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని యొక్క శాఖల నుంచి కోట్లను కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఈరోజు రేవంత్ రెడ్డి శాఖలపైన కన్నేసిండు, రాష్ట్ర ప్రభుత్వ భూములపైన కన్నేసిండు, పేద ప్రజల భూములపైన కన్నేసిండు, సొంత నియోజకవర్గ ప్రజల భూములపైన కన్నేసిండు. ఇక హైడ్రా పేరుతోటి పేదల ఇండ్లను కూల్చి మూడు వందల ఎకరాలకు పైగా కబ్జాలకు పాల్పడిన ఇవన్నీ చేసిన అన్నీ చేయడానికి రేవంత్ రెడ్డి దగ్గర పైసలు ఉన్నాయి. కానీ యూరియాని తెప్పియడానికి డబ్బులు లేవు. వాటి మీద అన్నిటికీ కన్నేసిండు, లాస్ట్కి యూరియా మీద కూడా కన్నేసిండు. అందుకనే రాష్ట్రంలో రైతులు వాడే యూరియా ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా మనకు వచ్చినా కూడా దాన్ని ఎటు మళ్ళిస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. ఆంధ్రాకి అమ్మేసిర్రా లేకుంటే మన కర్ణాటక అమ్మేసిర్రా కూడా తెలియని పరిస్థితి. కానీ ఇంకా యూరియా కొరత కొనసాగుతూనే ఉంది. చూడండి, యూరియా కోసం పడిగాపులు ఎన్నాళ్ళు, రైతన్నలకు అవే గోసలు అవే తిప్పలు, క్యూ లైన్లో చెప్పులు కట్టెలు రాళ్ళు, ఉత్త చేతులతో వెనుదిరుగుతున్న రైతులు, పలు చోట్ల రహదారులపై అన్నదాతలు ధర్నా, ప్రభుత్వంపై రైతులు ఆగ్రహం వ్యక్తం. నిజంగా యూరియా ఇప్పటి వరకు అందరిని పరిస్థితి. ఇప్పటి వరకు మేము మార్నింగ్ వస్తుంటే కూడా యూరియా షాపుల ముందు ఇంకా అదేవిధంగా రైతన్నలు పడిగాపులు కాస్తూ ఉన్నారు. కానీ నాకు విచిత్రం ఏమొచ్చిందంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సరే మీరు ప్రభుత్వ భూములపైన కన్నేస్తే అది వేరు, హైడ్రా బాధితులనే పేరుతోటి వాళ్ళ బ్రతుకుల్ని ముంచేసి వారి మీద కన్నేస్తే భూ కబ్జా చేసేటోడు ఇంతకుముందు రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసే మనిషి కదా, అట్లాంటి వ్యవహారాలే ఉంటాయి, ఇతని దగ్గర ప్రజల్ని పరిపాలించే లక్షణాలు ఉన్నాయని మనం ఎప్పుడు ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. యూరియాని కూడా వదలడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? యూరియాని ఒక్కొక్క యూరియా బస్తా ఎనిమిది వందలకు తొమ్మిది వందలకు పక్క రాష్ట్రాలకు అమ్ముకుంటుర్రు. అయితే పక్క రాష్ట్రం వాళ్ళు అక్కడ పదకొండు వందలు పదిహేను వందలకు ఆ యూరియాని అమ్ముకుంటుర్రు. మీకు విత్ లైఫ్ ప్రూఫ్ తోటి ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ యూరియాని సప్లై చేసడం మీకు చూపెట్టాను. ఒక రోజుకి రెండు వేల పైగా యూరియాని బోట్లకు తరలించిన విషయాన్ని కూడా మీకు చూపించాను. అందులోనూ తుమ్మల నాగేశ్వరరావు గారు కర్ణాటక అమ్ముకున్న విషయాన్ని కూడా మనం వీడియో తీశాము. కానీ యూరియా పైన రేవంత్ ప్రభుత్వం స్పందించింది కూడా చూసాం. వాళ్ళు రైతులే కాదు, బీఆర్ఎస్ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు, అందుకనే వాళ్ళు కావాలని రైతులు బయటకు వచ్చి మరి ఈ విధంగా ఆందోళన చేస్తూ ఉన్నారు. కావాల్సిన యూరియా యూరియా కేంద్రాల్లో ఉంది, కావాలని రైతులు యాసంగి కోసం కూడగొట్టుకుంటున్నారు, బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నారని యూరియా విషయంలో నానా రకాలుగా రైతులపైన నిందలు వేయడం చూసాం మనం. గత ప్రభుత్వంలో రైతులకు పెద్ద పీట వేసిన కేసీఆర్ గారు ఏ రోజు కూడా రైతుల్ని ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో యూరియా అడిగితే వాళ్ళు రైతులే కాదని చెప్తా ఉన్న విషయం. ఇదే రైతులు ఎగిరెగిరి రేవంత్ రెడ్డికి పోయి ఓటేసారు. ఎందుకు? ఎకరానికి సంవత్సరానికి పొడుగునా పదిహేను వేల రూపాయలు ఇస్తాడు, కేసీఆర్ని మించి అభివృద్ధి ఇది అనుకుంటూ అందరూ మార్పు కావాలని కోరుకొని ఓటేస్తే ఈరోజు పంట పొలాలకు సకాలంలో యూరియాని చల్లాలన్నా కూడా యూరియా దొరకలేని పరిస్థితి. ఒకడేమంటాడు, లేదు లేదు పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరిగింది కాబట్టి యూరియా ప్రొడక్షన్ కాలేదు, ప్రొడ్యూస్ కాలేదు, అందుకనే యూరియా కొరత వచ్చిందని ఒకడు అంటాడు. ఇంకో సన్నాసుడు ఏమంటాడు, లేదు లేదు రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధం జరగడం వల్ల మనకు వాళ్ళు ఇంపోర్ట్ చేయలేదు, మనకు వాళ్ళు భారతదేశానికి యూరియాని సప్లై చేయలేదు. సరే వాళ్ళిద్దరు కొట్టుకున్నారు అనుకో, మరి దుబాయ్ నుంచి కూడా మనకు యూరియా రావాలి కదా, చైనా నుంచి కూడా మనకు రావాలి కదా. మరి భారత్ ప్రపంచ దేశాల్లో గొప్ప గొప్ప దేశాలకు సప్లై చేసే ఈ సౌదీ అరబ్, ఈ యొక్క చైనా, వీ వీళ్ళ దగ్గర ఏం యుద్ధం జరిగిందని వీళ్ళు యూరియా ఇవ్వడం లేదు. సరే చైనా వేరే దేశంతో లొల్లి పెట్టుకున్నా కూడా సౌదీ అరేబియా కూడా మనకు యూరియాని ఇవ్వాలి కదా, మనకు లెక్కన పరంగా రావాలి కదా, మరి ఎందుకు రాలేదు? ఏమనంటే నరేంద్ర మోడీ అడ్డుకుంటుండు, కేంద్రం ఇవ్వడం లేదు, రేవంత్ రెడ్డి దగ్గర తప్పేముంది. తెలంగాణలో దిగింది, తెలంగాణలో ఇరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా దిగింది. దిగిన దాన్ని గోదావరి నుంచి మాయం చేసిర్రు. ఒక్కొక్క ఎమ్మెల్యేలు వాళ్ళ సెక్యూరిటీ గార్డులు లారీలతోటి కోట్ల కోట్ల రూపాయలు ఆ లోడ్లనే అమ్మేసిర్రు. మరి యూరియా రాలేదని చెప్పుడు సిగ్గుశరం కదా, ఎంత రైతులు మోసం చేసే వ్యవహారం అది, చాలా చెడ్డ విశేషం కదా. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఇగో గిట్లా గిట్లా స్పందించడం నిజంగా దీన్ని మించిన సిగ్గుచేటు మరొకటి ఉండదు, ఉండబోదు కూడా.